హరే కృష్ణ. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ముఖ్యంగా మనందరం కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్కరికి కూడా ఈ భౌతిక జగత్తులో కష్టాలు అన్నటువంటి వస్తాయన్నమాట. అయితే కష్టాలు వచ్చినప్పుడు ముఖ్యంగా మనం గుళ్ళు గోపురాలు తిరుగుతాం, తర్వాత సాధువుల దగ్గరికి వెళ్తాం. సో ఆ సాధువుల దగ్గరికి వెళ్ళి మన సమస్యలు చెప్పుకుంటాం, పరిష్కారాలు అడుగుతాం. కానీ నిజమైనటువంటి సాధువు ఎవరైనా కానీ మనకు సోమవారం పూజ చేస్తే మంగళవారానికి లాటరీ తగులుతుంది ఇటువంటివి చెప్పేటువంటి వ్యక్తులు కాదనమాట. సత్సాంగత్యం వల్ల మనలో సద్భావనలు రావాలా, సద్భావనల వల్ల సత్కర్మలు చేయాలా, సత్కర్మలు చేస్తే సత్ఫలితాలు మనం పొందుతామన్నమాట. సుఖంగా జీవించడానికి ఇది సూత్రం. సో అందువల్ల మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, సత్సంగానికి ఎందుకు ప్రాముఖ్యతనివ్వాలా? ఇదేదో కాలక్షేపం అన్నటువంటిది కాదనమాట. యాక్చువల్గా సత్సంగం అన్నటువంటిది చాలా విలువతో కూడినటువంటిది. దీన్ని సంబంధించి చరిత్రలో ఒక మంచి సంఘటన ఒకటి జరుగుతుందనమాట. ఒకసారి నారదముని అంబరీష్ మహారాజ్ దగ్గరికి వస్తారు. నారదముని సేవించుకొని అంబరీషుల వారు చాలా సంతృప్తి చెందుతారు. అప్పుడు అంబరీషుల వారిని నారదముని అడుగుతారు, మీకేదైనా కోరిక ఉంటే కోరుకోండి అంటారు. అప్పుడు అంబరీషుల వారు చెప్తారు, మీలాంటి సాధువుల వల్ల, భగవంతుని అనుగ్రహం వల్ల నాకు అన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఒక్క అసంతృప్తి ఉంది. ఏంటి అసంతృప్తి అంటే, నాకు ఒక సోదరుడు ఉన్నాడు, వాడి పేరు పాప పురుషుడు, వాడు చెయ్యని అఘాయిత్యం లేదు, ముల్లోకాలు తిరిగి మీరందరినీ విముక్తుల్ని కావిస్తూ ఉన్నారు. సో వాడిలో కూడా పరివర్తన వచ్చేటట్టు చెయ్యండి అంటాడు. అప్పుడు నారదముని అతని దగ్గరికి వెళ్తాడు. అతను తప్పతాగి తూలుతూ ఉంటాడు. నారదముని చూసేమంటాడంటే, ఏ దుర్మార్గుడా, ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎవరు దుర్మార్గుడు? మంచి చెప్పే వాళ్ళందరూ కలియుగంలో దుర్మార్గుల్లాగా కనిపిస్తారు. చెడు చెప్పే వాళ్ళందరూ కూడా చాలా సన్మార్గులుగా కనిపిస్తారు, చాలా గొప్ప స్నేహితుల్లాగా కనిపిస్తారు. ఈ దోస్తి హమ్ నై చోడేగా అని చెప్పి గట్టిగా వాడిని పట్టుకొని ఉంటాడు, వీడి నాశనం అయ్యేంత వరకు అనమాట. సో మంచి చెప్పేవాళ్ళు గిట్టరు అనమాట. సో నారదముని దుర్మార్గుడా ఎందుకు వచ్చావు అది ఇదని వాడు కొంచెం పౌరుషమైన కఠినమైనటువంటి మాటలు మాట్లాడేసరికి నారదముని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకోసారి అంబరీషులు వారు విజ్ఞప్తి చేసుకుంటే వెళ్తాడు. ఒక్కసారి చెప్తే అర్థం కాలేదా, మళ్ళా వచ్చావేంటి అంటాడు ఆ పాప పురుషుడు. అప్పుడు నారదముని, అరే బాబు, నీదేదో తీసుకెళ్ళడానికి రాలేదు, అయినా పుట్టినవాడు గిట్టక తప్పదు, పుట్టినవాడు గిట్టక తప్పదు. నీకు మృత్యు సమయం ఆసన్నమైనప్పుడు యమధర్మరాజు నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా యమధర్మరాజు నా మాటగా ఒక మాట అడుగు అన్నాడు. ఏంటది చెప్పు అన్నాడు. లవ మాత్రం సాధువుతో సాంగత్యం చేస్తే వచ్చే ఫలితం ఏంటి అని అడగమన్నాడు. సరేలే అడుగుతాను పో అన్నాడు. నారదముని వెళ్ళిపోయాడు. లవం అంటే క్షణంలో 11వ భాగం అని చెప్పి చెప్తారనమాట. వీడికి ఆ దురలవాట్ల వల్ల వాటి వల్ల మృత్యు సమయం ఆసన్నమవుతుంది. ఆ సమయంలో యమధర్మరాజు వస్తాడు. ఆ యమధర్మరాజు వచ్చినప్పుడు నారదముని చెప్పిన మాటలు గుర్తుకొస్తాయన్నమాట. అప్పుడు వీడు యమధర్మరాజుతో అంటాడు, అయ్యా నారదముని తన మాటలుగా ఒక మాట అడగమన్నారు మిమ్మల్ని, లవమాత్ర సాధు సంఘం చేస్తే ఏమొస్తుంది అన్నాడు. అప్పుడు యమధర్మరాజు తల పట్టుకున్నాడు. మొట్టమొదటిసారి నేను వింటున్నాను, నాకు తెలియదు అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తామన్నాడు. సో బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను అడుగుదాం పదా అని చెప్పి వీడిని పట్టుకుని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మ అన్నాడు, వీడెవడయ్యా పాపి ఉన్నట్టున్నాడు, వీడిని ఎందుకు తీసుకొచ్చావన్నాడు. అప్పుడు యమధర్మరాజు అన్నాడు, వీడిని నిజంగా నరకానికి తీసుకెళ్ళాలి, ఆ చమత్కారమైన ప్రశ్న వేశాడు, నా దగ్గర సమాధానం లేక మీ దగ్గరికి తీసుకొచ్చానన్నాడు. ఏంటి ఆ ప్రశ్న అన్నాడు. లవ మాత్రం సాధువుతో సాంగత్యం చేస్తే వచ్చే ఫలితం ఏంటి అని చెప్పి అడిగాడు అన్నాడు. బ్రహ్మ నాలుగు తలలో పట్టుకున్నాడు. నేను మొట్టమొదటిసారి వింటున్నాను, నాకు తెలియదు అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తామన్నారు. సో కైలాసానికి వెళ్ళి శివుణ్ణి అడుగుదాం పదండి అన్నారు. అక్కడికి వెళ్తే ఆయన కూడా వీడెవడయ్యా వీడిని తీసుకొని ఇక్కడికి వచ్చావంటే యమధర్మరాజు విషయం చెప్పాడు. లవ మాత్రం సాధువుతో సాంగత్యం చేస్తే వచ్చే ఫలితం ఏంటని అడిగాడు, మా దగ్గర సమాధానం లేక మీ దగ్గరికి తీసుకొచ్చామన్నాడు. శివుడు కూడా అన్నాడు, నేను మొదటిసారి వింటున్నాను, నాకు తెలియదు అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తామన్నాడు. వీడిని తీసుకుని వైకుంఠానికి వెళ్దాం పదండి అన్నాడు. అప్పుడు వైకుంఠానికి వెళ్తే విష్ణుమూర్తి చమత్కారంగా వీళ్ళని చూసేమన్నాడు అంటే, ఏమయ్యా వైకుంఠం మీదకి దండయాత్రకు వస్తున్నారా, వీడెవడు వీడిని తీసుకొని వచ్చారు ఇక్కడికి అన్నాడు. అప్పుడు యమధర్మరాజు చెప్పాడు, స్వామి వీడిని నరకానికి తీసుకుని వెళ్ళాలా, వీడి చమత్కారమైన ప్రశ్న వేశాడు, లవ మాత్రం సాధువుతో సాంగత్యం చేస్తే వచ్చే ఫలితం ఏంటి అని అడిగాడు, మా ఎవ్వరి దగ్గర సమాధానం లేక మీ దగ్గరకు వచ్చామన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏమన్నాడు అంటే, వాడిని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోండి అన్నాడు. అదేంటి స్వామి, ప్రశ్న అడిగితే సమాధానం చెప్పకుండా వాడిని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళమంటారేంటి అంటే, అప్పుడు విష్ణుమూర్తి వివరించారు, లవమాత్ర సాధు సంఘం, లవమాత్రం సాధువు అయినటువంటి నారదముని యొక్క సాంగత్యం వీడికి లభించడం వల్ల యముడు, బ్రహ్మ, శివుడు స్వయంగా వాడిని వైకుంఠానికి తీసుకుని వచ్చారు. వైకుంఠానికి ఎవడైతే వస్తాడో తిరిగి మళ్ళా వెళ్ళడు, వాడిని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళండి అన్నాడు. సో అప్పుడు వీళ్ళు ఆశ్చర్యంగా, ఓహో ఇదా దీనికి సమాధానం అని చెప్పి వాడిని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో లవ మాత్ర సాధు సంఘ సర్వసిద్ధి హోయ్, లవ మాత్రం సాధువుతో సాంగత్యం లభిస్తే అన్ని సిద్ధులు ప్రాప్తిస్తాయని శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. సో అందువల్ల మనం ఈ యొక్క సద్భావనలో మనలో రావాలంటే, జీవితం ధన్యం కావాలంటే సాధువులతో సాంగత్యానికి మనం అవకాశం ఇవ్వాలా. ఆ అవకాశం వచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఒక్క విషయం వారి దగ్గర నుంచి మంచిది మన జీవితంలోకి వస్తే దాని ద్వారా మన జీవితం ధన్యమవుతుందన్నమాట. సో అందువల్ల సాధు సాంగత్యానికి ప్రాముఖ్యతనివ్వండి, సాధనకి ప్రాముఖ్యతనివ్వండి, పవిత్రమైనటువంటి జీవితాన్ని గడపండి. ఎందువల్లంటే మామిడి విత్తనం వేస్తే మామిడి చెట్టే వస్తుంది, పాప పనులు చేస్తే దాని ఫలితం దుఃఖం వస్తుంది, పుణ్య పని చేస్తే దాని ఫలితం సుఖం వస్తుంది. సుఖ దుఃఖాలకు కారణం ఇది. సో ప్రభుత్వ చట్టాలను ఉల్లంఘిస్తే ప్రభుత్వం ఎట్లా శిక్షిస్తుందో ప్రకృతి చట్టాలు కూడా ఉన్నాయి. ఆ ప్రకృతి చట్టాలను ఉల్లంఘిస్తే ప్రకృతి శిక్షిస్తుంది. Ignorant of law is no excuse. నాకు చట్టం తెలియదండి, అందువల్ల హత్య చేశాను, ఈ ఒక్కసారికి సన్మానం చేయండి అంటే ఒప్పుకోరు.
సామాన్య సమాజంలో చట్టం తెలుసుకొని జీవనాన్ని గడపాలా, ప్రకృతిలో జీవించాలంటే ప్రకృతి చట్టాలు తెలుసుకొని జీవనాన్ని గడపాలా. ఆ ప్రకృతి చట్టాలను తెలియపరిచేటువంటిదే భగవద్గీత, భాగవతం. ఇవన్నీ కూడా సాధువులు కూడా వాటిలో ఉన్నటువంటి ఆ ప్రకృతి చట్టాలను సామాన్యులకు తెలియపరిచి వాళ్ళకు ఒక మంచి మార్గదర్శకాన్ని ఇవ్వాలా. అప్పుడే మన జన్మ ధన్యమవుతుంది. ప్రతి నిత్యం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.